మా లవ్ సక్సెస్ అయింది. మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. మా పెళ్లి జీవితం సంతోషంగా అనిపించింది. నా భార్య కోసం ఒక మోడలింగ్ కంపెనీలో జాబ్ కోసం వెళ్ళాను. అప్పుడే ఆ చెల్ల మా జీవితంలోకి వచ్చాడు.
నమస్తే, కూర్చోండి.
పేపర్లో మీ యాడ్ చూశాను.
అలాగా?
నా వైఫ్కి ఉద్యోగం కోసం వచ్చాను. ఇవే సార్ తను ఫ్యాషన్ చేసిన డిజైన్స్.
చాలా బాగున్నాయి. రేపొచ్చి కలవమానండి.
Thank you sir.
నమస్తే అన్నయ్య.
రావయ్యా గురు, కూర్చో. ఎవరయ్యా ఇతను? కుర్రాడు కొత్తగా ఉన్నాడు.
ఇది మనవాడే. తర్వాత మా అన్నయ్య కొంచెం ఆకలితో ఉన్నాడు.
మీ అన్న ఎండిపోయి అన్నాడు.
ఏంటండి మీకు తెలీదా? కొంచెం కొత్తగా వచ్చిందా?
వచ్చింది, ఒక కొత్త అమ్మాయి వచ్చింది. చూసి యూజ్ చేసుకోండి.
ఆహా అన్నయ్య, ఒకే మాట చెప్తాను, ఇంతవరకు మీరు ఇచ్చిన ఫోటోల్లోనే ఇది మాత్రమే చాలా సూపర్.
అందులోనే ఫోన్ నెంబర్, పేరు ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేసుకోండి.
అన్నయ్య చూస్తే చాలా సంతోషిస్తాడు. ఓకే అన్నయ్య, రే రారా.
ఏ శివా, ఇవాళైనా త్వరగా వస్తావా లేకపోతే లేటుగా వస్తావా?
ఖచ్చితంగా త్వరగా వచ్చేస్తాను.
పెళ్ళికి ముందు నన్ను చుట్టూ తిరిగావు, ఇప్పుడు ఊరూరుగా తిరుగుతున్నావు.
ఈరోజు మనమిద్దరం కలిసి బయటకు వెళ్దాం, సరేనా? నేను రెండింటికి వచ్చేస్తాను, రెడీగా ఉండు, సరేనా?
అయితే నేను స్నానం చేసి రెడీగా ఉంటాను, నువ్వు త్వరగా వచ్చేసేయ్.
షో సరే, బాయ్.
బాయ్.
రెడీగా ఉండు. బాయ్ రమ్య.
శివ సార్ ఉన్నారా?
లేదు, బయటికెళ్లారు, రాటానికి టైం అవుతుంది.
రేయ్!
ఇప్పుడు జరిగింది నా తప్పు అనుకుంటున్నావా? కాదు, నీ తప్పు. నేనేం చెప్తున్నానో అర్థమవుతుందా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేయగలుగుతావు? దీనికి పైన నన్ను ఏదైనా నువ్వు చెయ్యాలనుకుంటావా? రా, వెయిట్ చేస్తున్నాను. నా లవ్లీ.
వేగంగా రండి. పొద్దునే పొంగల్ తినకూడదని చెప్పాను కదా. ఓసీలో దొరికితే ఏదైనా తింటారా?
ఏయ్ జరగండి అయ్యా, జరగండి.
ఇదిగో బాబు, జరగండి జరగండి అమ్మా, అయ్యగారు
మీకే చెప్పేది,
తప్పుకోండి తప్పుకోండి, పోలీసులు
వస్తున్నారు.
అయ్యగారు వస్తున్నారు, జరగండి, జరగండి.
వచ్చారు, తప్పుకోండి. ఏ వెనకరా వెనకరా.
ఎవరయ్యా ఈ పని చేసింది?
ఇదంతా వాళ్ళే చేసుంటారు సార్.
జాగ్రత్తగా, ఎక్కడైనా పారిపోతాడు, జాగ్రత్త. తలుపు కొట్టండి, కొట్టండి అయ్యా.
సార్
అరే చెప్పాను కదా, పట్టుకోండి.
అయ్యా, ఏ పట్టుకోండి, ఏ పట్టుకోండి అయ్యా, అన్ని పట్టుకోండి, వదలద్దు, పట్టుకోండి.
ఏయ్ వదలకు వదలకు, పట్టుకోండి రండి. అరే ఎవరి దగ్గర చెప్పరా, నీకు వాడికి ఏ సంబంధం? ఇన్స్పెక్టర్ చంపింది ఎవరు
సార్ నాకు తెలియదు సార్, వాళ్ళకి నాకు ఎటువంటి సంబంధం లేదు సార్.
చెప్పురా. అలాగా,
సార్ నన్ను నమ్మండి సార్, నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు సార్.
Okay okay. ఒరే నువ్వు ఎన్ని హత్యలు చేసా?
మూడు హత్యలు సార్.
మూడేనా? ఇదిగో ఉచితంగా వీణ్ణి వసే.
సార్
ఒరే ఒక్క హత్యకి పది హత్యలకి ఒకే శిక్షే. చంపై చంపేరా.
సార్ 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 వద్దు సార్, వద్దు సార్, ప్లీజ్ సార్,
చెప్పరా
చూడకు, చెప్పు
సార్ వద్దు సార్, వద్దు సార్, నాకేం తెలియదు సార్, వద్దు సార్,
చెప్పరా,
చెప్పు,
వదిలేయండి సార్, సార్ ప్లీజ్ సార్, చెప్పేది వినండి సార్, కాల్చొద్దని చెప్పండి సార్, ప్లీజ్ సార్, చెప్తాను సార్.
ముందు చెప్పురా,
గన్ను తీరా, చెప్పరా.
చెప్పు.
నాతో వెయ్యేళ్ళు బ్రతుకుదామనుకున్న నా భార్యని ఎలా చంపాడో చంపడానికి బయలుదేరాను.
ఆ, దీనికి పైన నన్ను హంతం చెయ్యాలనుకుంటే రా, ఎదురు చూస్తూ ఉంటా, రా.
రారా రా
రా రారా రా. ఏయ్!
రాయ్.